NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. singareni కార్మికుల లాభాల వాటా విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్మికులను మోసం చేసిందని మాజీ మంత్రి tbgks గౌరవాధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో tbgks రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డితో కలిసి ఆయన మాట్లాడుతూ ముప్పై నాలుగు శాతం లాభాల వాటా ఇస్తున్నామంటూ ఎంతో అట్టహాసంగా ప్రకటించి కార్మికులను మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల నికర లాభాలు వస్తే అభివృద్ధి పేరిట నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లు పక్కన పెట్టి కేవలం రెండు వేల మూడు వందల అరవై కోట్లపై మాత్రమే ముప్పై నాలుగు శాతం లాభాల వాటాను ప్రకటించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక వర్గానికి చేస్తున్న మోసాన్ని ఎండగడుతూ మంగళవారం అన్ని గనులపై కార్మికులతో నల్ల బ్యాడ్జీల నిరసన కార్యక్రమం చేపట్టనున్నామని వెల్లడించారు. అలాగే కలిసొచ్చే కార్మిక సంఘాలతో కలిసి పోరాటాలకు సిద్ధమవుతామని, కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని సహించేది లేదన్నారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వేల హరీష్ రెడ్డి, tbgks నాయకులు నూనె కొమరయ్య, సురేందర్ రెడ్డి, పర్లపల్లి రవి, జాహెద్ పాషా, చెల్పూరి సతీష్, పోలాడి శ్రీనివాస్, శేషగిరి, బొడ్డు రమేష్, పొగాకు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు singareni లాభాల వాటాకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి singareni కార్మికులను నమ్మించి గొంతు కోసి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నిన్న వాళ్ళు ఒక ఇన్విటేషన్ ప్రింట్ చేసి ఈరోజు లాభాల వాటా పంపిణీ చేస్తున్నాము, ప్రకటన చేస్తున్నాము అని అంటే కార్మిక సోదరులందరూ కూడా ఈసారి గణనీయంగా లాభాలు వచ్చినాయి. వచ్చినటువంటి లాభాలలో గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం రెట్టింపు వస్తాయనేటువంటి ఆశతో ఉన్నటువంటి కార్మికుల యొక్క ఆశలను అడియాశలు చేసినటువంటి పరిస్థితి అయితే ఈరోజు వీళ్ళు ప్రకటించినటువంటి లాభాల వాటా ఇక నయవంచన తప్ప ఇంకొకటి కాదు. ఇక దీనికోసం ప్రజాభవన్లో అట్టహాసంగా మొత్తం మంత్రులందరూ కూడా రాష్ట్ర మంత్రివర్గమే మొత్తంగా ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి ఈ ఈ ఘనకార్యాన్ని ప్రకటించడం కోసం ఇంత పెద్ద ప్రోగ్రాంను పెట్టిండంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉన్నది. ఇంత వంచించడం కోసం ఇంత పెద్ద క్యాబినెట్ అవసరమా? ముఖ్యమంత్రి వచ్చి స్వయంగా ప్రకటించడం అవసరమా? గతంలో మేము అనేక సంవత్సరాల నుంచి లాభాల వాటా పంపిణీ విషయంలో ప్రభుత్వాలు ఏవున్నా ఎంత పారదర్శకంగా నిజంగానే ప్రభుత్వం యొక్క కంపెనీ యొక్క స్థితిగతులను బేరీజు వేసుకొని ఆ రోజు వచ్చినటువంటి నికర లాభాల మీద లాభాల వాటా మరి అనౌన్స్ చేసినటువంటి సంగతి మనకు తెలుసు. ఈవెన్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న నాడు కూడా రెండు వేల పద్నాలుగు పూర్వం కూడా ఇటువంటి మోసం దగా మాత్రం ఎన్నడూ జరగలేదు. కానీ ఈరోజు కూడా వన్నుకొని గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా కార్మికులను నయవంచనకు గురి చేసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈరోజు ఈ సంవత్సరం వచ్చినటువంటి లాభాల వాటా వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారమే ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు. దీని మీద వాళ్ళు ప్రకటించినటువంటిది లాభాల వాటా ఏదైతే కార్మికులకు ఇచ్చేది ఉన్నదో ముప్పై నాలుగు శాతం. చెప్పుకోవడానికి చాలా గొప్పగానే ఉన్నది. బా ముప్పై నాలుగు శాతం ఇస్తారట, పోయిన సంవత్సరం కంటే ఒక శాతం పెంచిండ్రని కార్మికులు సంతోషపడడానికి కూడా ఇందులో ఏం లేదు. మరి ఇచ్చినటువంటి లాభాల వాటా, పంపిణీ చేసినటువంటి వాటా చూసినట్టయితే ప్రకటించిందేమో ముప్పై నాలుగు పర్సెంట్, ఇచ్చింది చూసినట్టయితే
ఎనిమిది వందల రెండు కోట్లు.
ఎనిమిది వందల రెండు కోట్లు. పోయిన సంవత్సరం కంటే కూడా తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే పెంచి ఆరు వేల కోట్ల పైచిలుకు లాభాలు వచ్చినప్పటికీ, గత సంవత్సరం నాలుగు వేల పైచిలుకు లాభాలు వచ్చినప్పటికీ పెరిగింది ఎంత అంటే కేవలం తొమ్మిది కోట్లు మాత్రమే. అంటే ఇంతకంటే నయవంచన ఇంకేముంటుంది? పోయినసారే ఇంత ద్రోహం జరిగిందని కార్మికులు మదనపడుతున్నటువంటి సందర్భంలో ఈసారి మరి బ్రహ్మాండంగా లాభాలు వచ్చినాయి. ఈసారి లాభాల వాటా మాకు చాలా గొప్పగా పెరుగుతుంది, లాస్ట్ ఇయర్ కంటే ఈసారి డబల్ వస్తుందని ఆశించినటువంటి మా కార్మిక సోదరులకు తీరని అన్యాయం జరిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏదైతే రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరానికి గాను మరి వచ్చినటువంటిది ఆరు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మీరు మీరు ప్రకటించినటువంటిది.
ఇరవై నాలుగు
దాంట్లో మీరు మరి నాలుగు వేల ముప్పై నాలుగు వందలు అంటే మూడు వేల నాలుగు వందల కోట్లు మీరు అభివృద్ధి పేరిట పక్కకు తీసి మరి అలా పంపిణీ చేసింది ఎంత అంటే రెండు వేల మూడు వందల అరవై కోట్లు.
ముప్పై ఇరవై అరవై అరవై మీద ఎనిమిది వందల రెండు.
అయితే దీని మీద మీరు ఇచ్చినటువంటిది ముప్పై నాలుగు పర్సెంట్ అని చాలా చాలా గొప్పగా చెప్పుకుంటేది. మరి ఇది ఎక్కడికి పోయింది అని అంటే పన్నెండు పాయింట్ ఆరు శాతానికి ఎక్కడికి పోయినట్టున్నది.
Nine point ఐదు.
పన్నెండు పాయింట్ ఆరు శాతం ఎక్కడున్నటువంటి ముప్పై రెండు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు పదహారు శాతం ఉన్నటువంటి లాభాల వాటను ప్రతి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటో సంవత్సరానికి ఏకంగా దాన్ని దాదాపుగా ఇరవై ఎనిమిది శాతం వరకు తీసుకువెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి ముప్పై రెండు శాతం వాటా పంపిణీ చేసి నిజాయితీగా దీంట్లో మీరు చేసినటువంటి లంగతనం దొంగతనం ఆ రోజు చేయలే, దీని అభివృద్ధి పేరు మీద పక్కకు పెట్టి మిగిలిన వాటికే ఇస్తామంటే మరి లాభాలు ఎందుకు ప్రకటించినావు? నిజంగా కూడా ఎంతో శ్రమ కోర్చి కష్టాన్ని కోర్చి భూగర్భ జ గనులల్లో తమ యొక్క ప్రాణాలను సైతం మరి పణంగా పెట్టి పనిచేసినటువంటి కార్మిక సోదరులను ఇలా నయవంచన చేయడం తప్ప ఇంకొకటి కాదు. ఇది నాకు తెలిసినంత వరకు నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి singareni సంస్థ సంస్థలో ఇంత ఘోరమైనటువంటి దగ, ఇంత ఘోరమైనటువంటి మోసం ఇదివరకు ఎన్నడూ జరిగి ఉండదు.
మరోసారి దగా చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం singareni కార్మికులని రెండవసారి కూడా లాభాల వాటా ప్రకటించడంలో వాళ్ళ తెలివితేటల నైజాన్ని ప్రదర్శించి singareni కార్మికుల యొక్క శ్రమను కూడా దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్. పోయిన సంవత్సరం నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లలో మొట్టమొదటిసారిగా సింగరేణిలో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లని సంస్థ అభివృద్ధి కోసమని తీసి దాంట్లో నుంచి రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల పైన ముప్పై మూడు శాతాన్ని లాభాలను పంచినటువంటిది. అంటే ఆ రోజు సగానికి పైగా కార్మికులకు నష్టం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే నాలుగు లక్షలు వచ్చేది రెండు లక్షల రూపాయలు మాత్రమే వచ్చేటట్టుగా ఏర్పాటు చేసింది. అందుకే ఈసారైనా సరే సరైనటువంటి వాస్తవ లాభాల మీద, నికర లాభాల మీద, అంటే ట్యాక్సెస్ అన్నీ పోయిన తర్వాత నెట్ ప్రాఫిట్ ఏదైతే అంటామో ఆఫ్టర్ ట్యాక్సెస్ వచ్చినటువంటిది దాని మీద వాటాను ప్రకటించమని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేసింది. అయినప్పటికీ కూడా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు వేల కోట్లను లాభాలుగా చూపించి ట్యాక్సెస్ తర్వాత వచ్చినటువంటి లాభాన్ని చూపించి గత సంవత్సరం పెట్టినట్టుగానే సంస్థ అభివృద్ధి కోసమని ఒక కాలం పెట్టి దాంట్లో నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లను పక్కన పెట్టి ఈరోజు మళ్ళీ రెండు వేల మూడు వందల అరవై కోట్లు మాత్రమే గత సంవత్సరానికంటే కూడా తక్కువ లాభాల్ని పంచడం వలన కార్మికుల సంఖ్య తగ్గడం వలన గతంలో లక్ష తొంభై వేలు వస్తే ఈరోజు లక్ష తొంభై ఐదు వేలు వచ్చేటట్టుగా ఏర్పాటు చేసింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, వెనకట అంటారు కదనే, గొర్రె బలితే గొర్రెకు లాభం జరుగుతుంది అన్నట్టు. అంటే ఇక్కడ సంస్థలో పనిచేసినటువంటి కార్మికులకి ఆర్థిక ప్రయోజనాలు అనేటివి ఎక్కువ వచ్చినట్లయితే, వాళ్ళు ఆర్థికంగా బలోపేతమైనట్లయితే మా చెప్పు చేతల్లో ఉండరనా, కంట్రోల్లో ఉండరనా అనే ఉద్దేశంతో ఫిగర్ వచ్చేటువంటి లాభాలు మాత్రమే చూసుకొని దానికి ఈ ఫిగర్స్ను అడ్జస్ట్ చేస్తున్నట్టుగా కనిపించింది ఈరోజు ప్రకటించినటువంటి లాభాల వాటా. అంటే వాళ్ళు చేసినటువంటి మోసం అనేటువంటిది మరోసారి స్పష్టమవుతుంది. ఇది మీడియా మిత్రులకే ఎక్కువ తెలుసు, మామూలు కార్మికుల కంటే కూడా. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ట్యాక్సెస్ తర్వాత వచ్చినటువంటి లాభం అని ప్రకటించి దాని మీద ముప్పై రెండు శాతం అని చెప్పి ఏడు వందల పదకొండు కోట్లు, ఒక్క శాతం ఒక్క పైస కూడా పక్కన పెట్టకుండా మొత్తం ప్రకటించినటువంటి ఆఫ్టర్ ట్యాక్సెస్ ఏదైతే ఉందో దాన్ని పంచినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారిది. కానీ ఈరోజు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ కోతలు విధిస్తూ ఈ డబ్బులను మరి ఎటువైపు ఉపయోగిస్తారు? పోయిన సంవత్సరం ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను కలుపుకుంటే ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు వచ్చినాయంటే దాంట్లో నాలుగు వేల కోట్లు పక్కన పెట్టినవంటే ఏం చేస్తున్నావు? ఆ రోజు మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లు ఇస్తేనే గగ్గోలు పెట్టినటువంటి రాజకీయ పార్టీలు కానీ యూనియన్లు కానీ మరి ఈరోజు నాలుగు వేల కోట్లను పక్కన పెడితే ఎందుకు మాట్లాడతారు, ఎందుకు నోరు మీద పత్తలు? మీ పాత్ర ఏంది? చూస్తూ ఊరుకోవడమేనా? అంటే అంత భయంతో ఉంటట్లయితే కార్మిక వర్గం నిర్ణయం తీసుకుంటుంది. రేపు రేపు ఏ ఎలక్షన్స్ వచ్చినా సరే, లోకల్ బాడీయా, singareni ఎలక్షన్సా, ఏ ఎలక్షన్ జరిగినా కానీ singareni కార్మిక వర్గమే కాదు, తెలంగాణ ప్రజానీకం కూడా చూస్తున్నది మీ మోసాల్ని, కుట్రల్ని, దగాని. ఇంత నయవంచన చేసినటువంటి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఒకసారి ఎన్నుకునేటువంటి అవకాశం ఉండదు. అందుకోసం ఇది కార్మికులందరికీ కూడా తెలియజేస్తాం, చైతన్యవంతం చేస్తాం. అలాగే దీని నిరసన కార్యక్రమాలు కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేపడుతుంది. రేపటి నుంచే ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా రేపు అన్ని బాయిల మీద ఉద్యోగులంతా కూడా, అధికారులు కూడా దీంట్లో భాగస్వామ్యమే ప్రాఫిట్ షేర్లో. కాబట్టి మహిళలు అయితేంది, కార్మిక సోదరులు అయితేంది, ఉద్యోగులు అయితేంది, అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపాలి అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిస్తున్నది. రేపు అన్ని బాయిలల్లో కూడా ఈ నల్ల బ్యాడ్జీలతో నిరసన పెట్టి ఆ తర్వాత కలిసి వచ్చేటువంటి సంఘాలతోటి కూడా పోరాటం చేసి ఇది పెరుగుతుందా అనేటువంటిది కాదు, కార్మికుని చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.